హాయ్ ఫ్రెండ్స్, మిగిలిన బ్రెడ్స్తో గులాబ్ జామున్ చేసేద్దాం రండి. మిగిలిన 4-5 బ్రెడ్ స్లైస్ని ముక్కలు ముక్కలుగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఒక కప్పులో పాలు పోసుకొని చిటికెడు సాల్ట్, కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని కలిపి ఆ పాలతో బ్రెడ్ ముక్కలు తడిచి మెత్తగా ముద్దగా అయ్యే విధంగా కలిపి పెట్టుకోవాలి. మనం తినే స్వీట్ని బట్టి కడాయిలో పంచదార తీసుకొని దానిలో అరకప్పు వాటర్ పోసుకొని ఒక యాలక్కాయ వేసుకొని పంచదార నీళ్ళని మరిగించి పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యేలోగా ముద్ద చేసి పెట్టిన బ్రెడ్ని చిన్న చిన్న బాల్స్ మాదిరిగా చేసుకోవాలి. ఈ బాల్స్ని వేడైన ఆయిల్లో వేసుకొని ఇవి వేగి బ్రౌన్ కలర్లో వచ్చిన వాటిని తీసి పంచదార పాకంలో వేసుకుంటూ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. 20-30 నిమిషాలకి వీటికి పాకం పడుతుంది. అప్పుడు వీటిని ఒక గిన్నెలో వేసుకొని తింటుంటే జ్యూసీ జ్యూసీగా టేస్టీ టేస్టీగా ఎలా ఎలా ఉండాలో అలా అలా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.